ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.
ఓం ఆదిత్యాయ విద్మహే సహస్రకిరణాయ ధీమహి తన్నః సూర్యః ప్రచోదయాత్.
ఓం శ్రీ గణేశాయ నమః. నమః సవిత్రే జగదేకచక్షుషే జగత్ప్రసూతిస్థితినాశహేతవే త్రయీమయాయ త్రిగుణాత్మధారిణే విరించి నారాయణ శంకరాత్మనే. ఓం భాస్కరాయ విద్మహే మహద్యుతికరాయ ధీమహి తన్నో ఆదిత్య ప్రచోదయాత్. ఓం. ఇప్పుడు ఆదిత్య హృదయంలో 16వ శ్లోకంలోకి వస్తున్నాం. ఇప్పుడు మనం సూర్య నమకంలో ఉన్నాం, అది గుర్తుపెట్టుకోండి. ఈ శ్లోకంలో ఉండేవి కూడా సూర్య నమకంకి సంబంధించినటువంటి శ్లోకాలు, నామాలే. నమః పూర్వాయ గిరయే పశ్చిమాయాద్రయే నమః జ్యోతిర్గణానాం పతయే దినాధిపతయే నమః. నమః పూర్వాయ గిరయే పశ్చిమాయాద్రయే నమః. ఇదంతా ఒక నామం. పూర్వగిరి, పశ్చిమగిరి. పశ్చిమ అద్రి అన్నారు, ఇక్కడ పూర్వగిరి అన్నారు. దానికి కూడా విశేషణం చూద్దాం. సూర్యుడు తూర్పును ఉదయిస్తాడు. తూర్పు నుండే కొండ పూర్వగిరి అంటే అన్నమాట. అంటే ఏంటి, మనం నిన్న కూడా చెప్పుకున్నాం. సూర్యుడేమో తూర్పు ఎక్కడుందో చూసుకుని ఉదయించాడు. సూర్యుడు ఉదయించిందే తూర్పు అవుతుంది మనకు. అందుకని ఆయన కాలహ అని మనం చెప్పుకున్నాం కదండి. అందుకని దిక్కులకి ఆయనే హరిదాననుడు అని చెప్పుకున్నాం. అందుకని ఆయన వచ్చాడు అంటే ఆహా ఇది తూర్పు అని మనకు తెలుస్తుంది. తూర్పు తెలిస్తే మిగిలిన దిక్కులు తెలిసిపోతాయి కదా, అదనమాట. అలాగా నమ పూర్వాయ గిరయే. గిరి అంటే కొండ. ఏ కొండ మించి అయితే తను ఉదయిస్తున్నాడో అది తూర్పు, అది పూర్వగిరి అంటారు అన్నమాట దాన్ని. ఆయన మళ్ళీ అస్తమించేది పశ్చిమాద్రి. అక్కడ అద్రి అన్నారు. అద్రి అన్నా గిరి అన్నా కొండే, కొంచెం తేడాలు ఉన్నాయి. అది ఇప్పుడు మనం ఒకసారి చూద్దాం అన్నమాట.
అంటే పశ్చిమాయాద్రయే నమః అంటే ఆ పశ్చిమ దిక్కు నుంచి అస్తమించేటువంటి వానికి, పూర్వ తూర్పు దిక్కు నుంచి ఉదయించేటువంటి సూర్యుడికి నమస్కారం అదనమాట. నమ పూర్వాయ గిరయే పశ్చిమాయాద్రయే నమః. మొదట ఒక నమస్కారం, ఆఖరిలో నమస్కారం, దీన్ని ఉభయతో నమస్కారము అంటారు. అంటే ఏంటన్నమాట, భావాతీత ప్రకటన ఉన్నప్పుడు ఉభయతో నమస్కారం, నమస్కారం నమస్కారం ఇందాక చెప్పుకున్నాను, అదే పద్ధతిలో ఇక్కడ ఉభయతో నమస్కారం అంటారు మరి దీన్ని. ఇప్పుడు గిరి అద్రి అనేటువంటి రెండు కూడా పర్వతాన్ని తెలియజేస్తాయి. పర్వతం అంటే ఏమిటి? కదలకుండా స్థిరంగా ఉండేటువంటిది అనమాట. ఆ కదలకుండా స్థిరంగా ఉండేటువంటి ఆ తత్వమే పరబ్రహ్మ తత్వం అనమాట. పూర్వగిరి అంటే ఇంకో అర్థంలో చూస్తే పూర్వం ఎప్పటి నుంచో ఉన్నది, ఎప్పటి నుంచో ఉన్నది ఏమిటి? స్థిరంగా కదలకుండా అంతటా వ్యాపించి ఉన్నది ఏమిటి? పరబ్రహ్మ తత్వమే అనమాట. సర్వచైతన్య రూపాణం అని చెప్పినట్టుగా సర్వచైతన్య సర్వవ్యాపకత్వమైనటువంటి తత్వం ఏది ఉందో అదే స్థిరం, అదే పర్వతం అనమాట. పూర్వగిరి అంటే మొదటి నుంచి ఉన్నది అని అర్థం అనమాట అది. అలాగే ఒక దిక్కు నుంచి అస్తమిస్తున్నాడు, అదే నీలకణ. అటు అద్రన్నా ఇటు అంటారు పరమగిరి అన్నప్పుడు కూడా నీలకణ స్థిరము అనేటువంటిది ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. అంతేగాని ఏదో ఒక కొండ మీద ఏమైనా ఉదయిస్తాడు, ఇంకో కొండ మీద ఏమో అస్తమిస్తాడు, అది కాదు లెక్క ఇక్కడ. అయితే కథాపరంగా కొంతమంది ఏమైనా చెప్తే చెప్పవచ్చు, అది వేరే సంగతి. కానీ మనం గ్రహించుకోవాల్సింది ఏమిటంటే స్థిరమైనటువంటి ప్రాంతము అనేటువంటిది అన్నమాట. మరొక అర్థంలో గిరి అనేటువంటి మాటకి వాక్కులు అని అర్థం. గిరులు అంటే వాక్కులు అని అర్థం. అంటే వాక్కులు ఎక్కడి నుంచి వచ్చాయి? శబ్ద ప్రపంచంలో వచ్చాయి. ఆ శబ్ద ప్రపంచంలో మొట్టమొదటి ఓంకారం అనేటువంటి ప్రణవం వస్తే, అక్కడి నుంచి వేదాలు వస్తాయి, అక్కడి నుంచి వాక్కులు వస్తాయి, ఆ వాక్కుల నుంచి చిలక పలుకులు అన్నీ వచ్చాయన్నమాట. ఈ అద్రి అనే మాటకి ఏమిటంటే పలుకులు అనేటువంటి అర్థం కూడా ఉంది. అంటే ఈ వాటు గిరైనా ఇటు అద్రైనా కూడా అచలము స్థిరము అనేటువంటి గుర్తుపెట్టుకుని, ప్రణవము అంటే శబ్ద ప్రపంచము, శబ్ద బ్రహ్మ. అందుకని ఈ గిరి అద్రి అనేటువంటివి శబ్ద ప్రపంచానికి సంకేతంగా మనం పరిగణించుకోవాలన్నమాట. అది దీనిలో మనం చేసుకోవాలి. అందుకని ఇది ఉభయత్వ నమస్కారంకి. ఇంకొక విషయంలో తీసుకుంటే, ఇంకొక అర్థంలో కూడా తీసుకుంటే, పూర్వగిరి అంటే వేదములో పూర్వకాండ, యజ్ఞకాండ, దాన్ని కర్మకాండ అంటారు. తర్వాత పశ్చిమాద్రి అంటే ఏంటంటే జ్ఞానకాండ. వేదంలో రెండు భాగాలు ఉంటాయి. ఒకటి కర్మకాండ, అంటే మనం చేసే యజ్ఞాలు, యాగాలు, కర్మలు అనేటువంటివన్నీ కూడా యజ్ఞకాండాలకు వస్తాయి. అది ఈ వేదంలో పూర్వభాగం, అది పూర్వగిరి.
ఉత్తర భాగం అంటే ఏంటన్నమాట పశ్చిమం, అదేంటన్నమాట జ్ఞానకాండ. అంటే ఏంటి, ఉపనిషత్తులు అవి కూడా వేదాంతాలు అంటారు. వాటిల్ని ఉత్తర భాగం దాన్ని జ్ఞానకాండ అంటారు. అంటే పూర్వగిరి పశ్చిమాద్రి అనేటువంటి మాటలకి అర్థం ఏంటంటే యజ్ఞ సంబంధితమైనటువంటి కర్మకాండ, ఉపనిషత్ సంబంధించిన జ్ఞానకాండ అనేటువంటి కూడా మనం ఈ నామం ద్వారా మనం గ్రహించవచ్చు అన్నమాట. అందుకని అటువంటి ఆ యజ్ఞ సంబంధితమైనటువంటి కర్మ జ్ఞానాల్ని కూడా మనకు సంకేతించేటువంటి నమ పూర్వాయగిరయే పశ్చిమాయాద్రయే నమః అనే నామాన్నిచ్చి ఇప్పుడు జ్యోతిర్గణానాం పతయే ఈ నామం లోగడ కూడా మనం ఇంకో నామాల్లో చెప్పుకున్నాం. అయినప్పటికీ కూడా మరొకసారి ఇది కూడా జ్యోతిర్గణాలు. జ్యోతిర్గణాలు అంటే ఏంటి? నక్షత్రములు, తారలు, చంద్రులు, అంటే మనకు కనబడేటువంటి ప్రకృతిలో కనబడే సమస్త జ్యోతులు అగ్నితో సహా వీటన్నిటికీ కూడా పతి అంటే అధిపతి. అంటే ఇవన్నీ కూడా ప్రకాశిస్తున్నాయి, కాంతివంతం అవుతున్నాయంటే ఈ కాంతులన్నింటికీ మూల కాంతి ఒకటి ఉన్నది, అదే మనం చెప్పుకున్నాం. జ్యోతులకి జ్యోతి అయినటువంటి పరంజ్యోతి స్వరూపమే జ్యోతిర్గణానాం పతయే అని అనమాట. అలాగే ఇంకో భావంలో ఏం చెప్తారంటే వేదశాస్త్రాది పురాణాలన్నీ కూడా జ్ఞాన భాండాగారాలు అన్నమాట. ఈ భావంలో జ్యోతిర్గణములు అంటే వేదశాస్త్రాదులు అనేటువంటి కూడా వ్యాఖ్యాతలు చెప్పారన్నమాట. తర్వాత నామం దినాధిపతయే నమః. దివాకర, భాస్కర ఇవన్నీ మనం చెప్పుకున్నాం కదా. ఇక్కడ కూడా దినాధిపతి అంటే పగలుకి అధిపతి. మనకు కనబడేటువంటి జాగ్రత్త అవస్థలు పగలు కదండి అది. ఆ దినమునకు ఆయన అధిపతి. అంటే సూర్యుడు వస్తూనే మనకు పగలు అని తెలుస్తుంది, లేకపోతే మనకు తెలియదు. అంటే ఏంటి, నిద్ర అనేటువంటి అజ్ఞానం నుంచి మేలుకొల్పి జ్ఞానంలో పడేసేవాడు. జ్ఞానం అనేటువంటి వెలుగైతే నిద్ర అనేటువంటి రాత్రి, చీకటి అనమాట. చీకటి నుంచి వెలుగులోకి తీసుకొచ్చేవాడు. తమసోమ జ్యోతిర్గమయ అంటారు. తమస్సు నుంచి అంటే చీకటి నుంచి జ్యోతిలోకి తీసుకొచ్చేవాడు కనుక ఈయన దినాధిపతయే నమః, ఆయనకు ఒక నమస్కారం అని చెప్పేసి చెప్పారు. ఇప్పుడు 17వ శ్లోకంలో మనం ప్రవేశిస్తాం.